నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం గొల్లగూడెంలో ఉన్న ఇండో బ్రిటిష్ ప్రైవేటు ఐటీఐలో బాల్య వివాహ విముక్తి స్పందన కల్చర్ ఆర్గనైజేషన్ ఫర్ ప్రోగ్రెసివ్ ఎడ్యుకేషన్ సంగారెడ్డి జిల్లా వారి ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా ఇన్ఛార్జి మాణయ్య మాట్లాడుతూ, బాల్య వివాహాలు మీ దృష్టికి వస్తే వెయ్యి తొంభై ఎనిమిదికు ఫోన్ చేయండని తెలియజేశారు. అంతేకాకుండా బాల కార్మికులుగా హోటల్, బేకేరీ, బట్టల షోరూంలో గాని ఎవరైనా పని చేపిస్తే టోల్ ఫ్రీ సమాచారం చెరవేయండని, అక్రమ రవాణా చేసిన తక్షణమే మీరు సమాచారాన్ని చెరవేయండని తెలిపారు. ఈ కార్యక్రమములో ప్రిన్సిపాల్ శంకర్ రెడ్డి, సంపత్ కుమార్, మన్నే శ్రీనివాస్, విద్యా ప్రకాష్, వినయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. R T I nine news Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
పెళ్లి చేయాలి అనేది ఒక చాలా సింపుల్. కానీ ఒకవేళ అనుకోని విధంగా కావచ్చు, అనుకోని విధంగా కావచ్చు, లేకపోతే ఒకరు అనుకుండొచ్చు, ఒకరు అనుకోకపోవచ్చు. ఏదైనా కారణంతో అమ్మాయికి పద్దెనిమిది కంటే ముందు పెళ్లి చేసిన, అబ్బాయికి ఇరవై ఇరవై ఒక సంవత్సరాల కంటే ముందు పెళ్లి చేసిన అది బాల్య వివాహం అంటారు. అర్థమవుతుందా బెట్ట బాబు? ఈ బాల్య వివాహం అనేటువంటిది జరగకూడదు, మన దేశంలో జరగకూడదు ఎక్కడ కూడా. కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు భారతదేశంలో ఉన్నటువంటి ఏ స్టేట్లో కూడా, ఈవెన్ దో మన ఈశాన్య రాష్ట్రాల్లో కూడా అక్కడ చాలా ట్రైబ్స్ ఉంటారు, ట్రైబల్స్, రకరకాల తెగలు ఉంటాయి. ఏ తెగలు ఏ ఆచార సాంప్రదాయాలు ఉన్నప్పటికీ కూడా మనకు భారతదేశం ఒక చట్టం తయారు చేసింది కాబట్టి ఆ చట్టానికి అనుగుణంగా మనము నడుచుకోవాలి. ఒకవేళ మన ఆచార సాంప్రదాయాలు ఉండొచ్చు, ఆయా తెగలకు ఉన్నటువంటి సాంప్రదాయం అంటాం మనం, అంతే కదా. ఈ సాంప్రదాయ ప్రకారంగా ఎవరైనా ఈ చట్టాన్ని ఉల్లంఘించి బాల్య వివాహం చేసుకున్నట్లయితే, చేయడానికి ఎవరైనా ప్రోత్సహించినట్లయితే, ఇరువురు పెద్ద మనుషులు, అమ్మాయి తరఫున పెద్ద మనుషులు కావచ్చు, అబ్బాయి తరఫున పెద్ద మనుషులు కావచ్చు. అదే మనం టెన్త్ పాస్ అయ్యి కదా ఇక్కడికి వచ్చినాం, ఇప్పుడు సిక్స్టీన్ సెవెంటీన్ ఏజ్లో ఉంటాం. సో మీ అందరికి తెలియాల్సిన విషయం ఏంటంటే ఈ బాల్య వివాహాల వల్ల భయంకరమైనటువంటి అనర్థాలు ఉన్నాయి. అనర్థాలు ఏం అనర్థం అంటే మనము బాల్యంలో ఉన్నాము, సొసైటీని ఇంకా పూర్తిగా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం.